క్రికెట్ ఆడతారు అంతా.
ఆహా.
అరే వేములవాడ అంటే.
Hi friends, good morning. Welcome back my channel Jyothi official. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? కొండగట్టు వెళ్దాం అనేసి రెడీ అయినాము, వెళ్తున్నాము అందవి. ఇంకొకటి ఏంటంటే మా సార్ రాయి జావ తాగుదాం అనేసి ఇక్కడ ఎల్బీ స్టేడియం దగ్గర బాగుంటుందంట, ఆగినాం. రాగి జావ ఇక్కడ మంచిగా ఉంటుందంట, అందుకనేసి ఇక్కడ ఆగిండు. కొండగట్టు అంజన్న. అంటే గుట్టపైకి ఎక్కుడు ఇప్పుడు కొబ్బరికాయలు అడుగుదామా? తక్కువ ఉంటాయేమో. ఆ? అబ్బా, చిన్నగా ఉన్నాయి కొబ్బరికాయలు. ఎంతకొకటి కొబ్బరికాయ? 35కి ఇయ్యవా?
2 రూపాయలు దొరుకుతాయండి.
.
సైడు గుట్ట పైకి ఎక్కుతున్నాం. వెహికల్స్ బాగానే ఉన్నాయి. నిన్న వచ్చినట్టున్నారు వీళ్ళంతా. కార్తీక మాసం కాబట్టి ఫుల్ రష్ ఉన్నారు. ఓ మేకపిల్ల పెట్టచ్చు ఏమన్నారా? కోతులు ఉన్నాయా మరి? ఇగో ఈ పట్టుకో, ఈ కొబ్బరికాయది కవరు. ఏమో చేతుల కవర్ ఏంటిదని ఉరికత్తే.
పెద్దమ్మల వాళ్ళు మీరు లోపల ఎట్టి పరిస్థితులు ఎవరు కనబడవద్దు. ఎవరైనా కనబడితే మాత్రం బాగుండదు.
అయ్యో, చెప్పులు ఎందుకు వేసుకొస్తున్నావు?
మిమ్మల్ని కమాన్ అవతలకి పంపిస్తాం మేము. మళ్ళా గుట్ట.
లేదు, ఇవి గుళ్ళకు, గుడి లోపల వచ్చేటప్పుడు కోతులకు వేద్దాం. పోనీకి. ఇది వల్లు బండన ఏమో అంటారు. దేవుడికి ఇక్కడ మొక్కుకోవాలంట బీతాల స్వామి. మొక్కుపో.
కోతిని దిగి పేర్లు చూస్తుంది అగో మంచిది. 5 minutes అట్లా. పోదామా? జనాలు బాగున్నారు అనేసి టికెట్ తీసుకొని వెళ్తున్నాం లోపలికి. మూడు తీసుకో.
చిన్నయ్య గిట్ల రండి.
బొట్టు ఇక్కడ బయట పెట్టారు, కానీ మాకు లోపలనే పెట్టారు. అభిషేకం బొట్టు అనేసి ఒక అమ్మాయి ఇచ్చింది, పెట్టుకున్నాం. ఇచ్చేయ, నిన్నే చూస్తుంది. ఒకటి ఇయ్యి, దూరం పెట్టు కవరు. అమ్మా, ఉరికింది. ఇచ్చేటప్పుడు చెప్పు నాకు. మంచిగా ఉంది. ఇయ్యు. సగం సగం ఇయ్యి. కవర్ చూపెట్ట, కొబ్బరికాయ కొట్టిన కవర్ ఇటీ. గిమెకి ఆవో. అమ్మో. ఎన్నిసార్లు తిత్తావు, తీసిందే తిత్తావు అని మా వాడు ఉరుతా ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ సెంటర్ కూడా ఉంది.
వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి. తీసుకుంటా, ఒక బాటిల్ తీసుకుంటావా మరి? ఇంట్లోనైతే ఉన్నాయి మరి. కార్లు. ఫుల్ రష్ ఉన్నారు ఇవాళ. అవు గైనే గుడ్డైన ఉన్నాడు చూడు గైనకి. గుడ్డోళ్ళకు, కూనోళ్ళకు, కుంటోళ్ళకు దేయాలి దానం.
ఉన్నాడా? అప్పుడు కూడా ఉన్నాడు.
వేసిరాపో ఆయనకి.
కోయిలా రాగాల బిడ్డవే కోయిలా కోయిల నల్ల కోయిలా నన్ను నా తల్లి కోయిలా.
కూనోళ్ళకు, గుంటోళ్ళకు, గుడ్డోళ్ళకు వేయన్నే. అక్కడ ఒక కుంట ఆయన ఉన్నాడు, ఆయనకి ఎద్దుపా. అక్కడ కుంట ఆయన ఉన్నాడు.
ఉన్నావు కదా, చేతుల పనులు మంచిగా ఉన్నాయి కదా. అక్కడ నువ్వు పని చేసుకొని బతకచ్చు కదా. కొబ్బరి నిలబడుతుంది కదా,
ఒక రెండు అరటి పండ్లు ఇయ్యి బుజ్జి. ఆయనకు తీసుకొచ్చి ఒక రెండు అరటి పండ్లు ఇయ్యి, తింటాడు. ఓ కారు అక్కడ ఉందా? జనాలు ఇంకా ఫుల్ అయ్యారు జనాలు ఇప్పుడు. ఇప్పుడు బాగా అయ్యారు కదా జనాలు. ఇగోండి అన్న తిను. ఇప్పుడు ఫుల్ రష్ అయ్యారు కదా. అమ్మో, ఇవాళ ఆదివారం అయినా కానీ మస్తు జనాలు ఉన్నారు. అసలు సాటర్డేనే ఉంటారు అనుకుంటాం కానీ ఇవాళ ఘోరం జనాలు ఉన్నారు, ఫుల్ జనాలు.
ఇట్లా పోతుంది కింది కిందికి.
గిటా ఇప్పుడు పైనుంచి వచ్చినామా? ఇప్పుడు అప్పు డౌన్, ఇప్పుడు అప్పుడు అప్పు, ఇప్పుడు డౌను, దిగుతున్నాం కిందికి. ఎండ బాగా అయింది కదా.
అబ్బో దిగెత్తవి నెత్తే విక్తే ఆయన.
వీటి నేతలు.
అయిపో సగం సగం దుంచే ఎంత ముద్దు కూర్చున్నాయి క్యూట్ తల్లులు.
ఆగట్లేదు బండి.
ఆగో వచ్చినాయి.
అటు అటు
అబ్బో వచ్చు చూపెట్టకరా పొడా వెనకకెక్కుతాయి. ఆగుతలేదా బండి? నేను అక్కడనే ఆపే అన్న పైకి.
మా ఫ్రెండ్ గారి ఇల్లు.
ఇక్కడన్నా మెయిన్ రోడ్కి వచ్చినామా?
ఇంకా రాలే, 2 నిమిషాలు.
ఇక్కడ చెట్లలో వండుకొని తింటారు చూడు, అవేవి చెట్లు?
ముందు.
రైట్ సైడ్ కదా చెట్లలో వండుకొని తినేది. ఆ, దా, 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 దా. అచ్చు ఆగో కప్పడ మేము కొట్లాడినట్టు కొట్లాడుతుంది. నా పిల్లలు కొడతారు, కొట్లాడతారు ఇట్లనే. ఆ! చిన్న చిన్న వక్కలు చేసి అన్నీ వేయరా కన్నయ్య అక్కడ. ఆహా, ఆ. చూపి. చిన్న పాపలు. అమ్మా. ఇదేరా ఇదే.
హలో మామ.
ఇదే అమ్మా దొంగ.
ఇగో కొండగట్టు.
కుయ్యి అయిపోయినాయా?
ఇగో.
ఉన్నాయట డాడీ దగ్గర.
కొండగట్టు ఏడా? నువ్వెక్కడ?
ఎంత ముందు చెప్తున్నా.
పోతున్నాను, పోతున్నా.
అయ్ అందుకుంది.
అగో, ఎందుకు? అవునా? ఓ.
ఎవరో రక్తం ఇద్దరా?
అమ్మా అందుకుంది. అయిపోయినాయి అయిపోయినాయి బంగారు తల్లులు.
ఇక ఇద్దరం అవుతారు.
కోతులు బంగారు తల్లులు అని తింటున్నాయి చిన్న పాపలు బంగారు తల్లులు. అమ్మా కోతి ఎత్తుకొని ఉరుకుడే ఉరుకుడు. వీటికి ఎత్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో.
పొట్టిదానికి
ఇక్కడే బొమ్మకాయలే.
చేసి
చెయ్యి కొరకదు కదా ఇంత.
ఎక్కడికి వచ్చింది దానికి దానికి.
చేసి.
సాటిస్ఫైడ్ ఏదో మాకు తోచినంత. కోతులకి శ్రీశైలం పోయినప్పుడు మాత్రం పక్క ఏసుడే కోతులకి. మొత్తం స్ట్రైక్ చేస్తుర్రు అనేసి ఆపేసిర్రు బండ్లు ఇక్కడ ఎక్కడ. మళ్ళీ రిటర్న్ పోతున్నాం, ఏదో కొత్త రూట్ అంట మా ఆయన తీసుకుపోతా అంటుండు, చూడాలి. పక్కనే నయబుజ్జి ఇటు దారులు అడుక్కుంటూ అడుక్కుంటే వాళ్ళని అడుగుదాం మాకు.
ఇది రైల్వే ట్రాక్ నుంచి పోవాలన్నాడు కదా,
గట్టు ఉంది కదా రైల్వే ట్రాక్,
అదే పక్క నుంచి ఇట్లా అన్నట్టు
దానికి ఇదే కదా రూటు.
ఇక్కడ వస్తున్నది ఇక్కడ.
అటు వేసి ఇటు వేసి ఏదో తోవల పొంట వస్తున్నాం, చిన్న చిన్న దారుల పొంటి. ఒక్క ధర్నా చేయబట్టి ఇన్ని జనాలు అయిపోయారు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఎందుకంటే వ్యవసాయం మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కాబట్టి ఎవరు వడ్లు కొంటలేరట, అందుకనేసి పాపం వాళ్ళ బాధ వాళ్ళది.
మొన్న వర్షాలు పడ్డాయి కదా మొత్తం ఎండ.